ఈరోజు తెలంగాణ ప్రజానికానికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా బీఆర్టీయు కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారి నియోజకవర్గమైన సిరిసిల్లలో ఆటో, ట్రాలీ, డీసీఎం, క్యాబ్ డ్రైవర్లకు, ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రమాద బీమా కల్పిస్తూ అతను స్ఫూర్తిగా నిలిచాడు. గత ప్రభుత్వంలో ఈ డ్రైవర్లకు అందరికీ హెల్త్ బీమా అంటే ప్రమాదవశాత్తు బీమా కల్పిస్తూ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉండే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు దాన్ని ఎత్తేయడం వల్ల వీళ్ళు చాలా డిస్ప్రెషన్లోకి పోతూ ఉన్నారు. వీళ్ళకు ఆర్థిక భరోసా లేకుండా పోతుందనే ఉద్దేశంతో అతను ఎలాగో చేయడు కాబట్టి మనమైనా సరే మానవత్వంతో ముందుకొచ్చి మన డ్రైవర్లకు మనం హెల్త్ పాలసీ చేద్దామనే ఉద్దేశంతో కేసీఆర్ గారు దాన్ని ప్రవేశపెట్టారు. దాని ముందుండి నిలబడ్డారు, చేశారు. వాళ్ళకు 5,000 మందికి పునః ప్రమాదవశాత్తు బీమా బాండ్స్ కూడా అందజేశారు. ఆ రోజు అందజేయడమే కాక అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ముందుకు వచ్చి తమ తమ నియోజకవర్గాలలో మా డివిజన్లలో ఈ విధంగా చేసి ఇవ్వండి అని చెప్పేసి కూడా కేసీఆర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశానుసారం నేను ఉప్పల్ నియోజకవర్గం మల్లాపురం డివిజన్లో ఉన్నటువంటి అన్ని ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న ఆటో, ట్రాలీ, డీసీఎం, క్యాబ్ డ్రైవర్లకు ప్రమాద బీమా నా సొంత డబ్బులతో నేను చేపించిస్తానని చెప్పి కూడా ఈ మల్లాపురంలో ఉన్నటువంటి నా తోటి డ్రైవర్లకు అందరికీ నేను తెలియజేస్తున్నా. దీనికి బీఆర్టీయు అలాగే బీఆర్టీయు రాష్ట్ర నాయకత్వం, క్యాబ్ అసోసియేషన్ వాళ్ళు కూడా నన్ను వచ్చి అడగడం జరిగింది. నేను వాళ్ళు అడిగిన మీదప తప్పకుండా మీరు అడగడం, కేసీఆర్ గారు ఆదేశాలు ఇవ్వడం రెండు ఒకటే భావిస్తున్నాను. కాబట్టి నేను వితిన్ మీరు ఎంత తొందరగా మన డివిజన్లో ఉన్నటువంటి వాళ్ళ సేకరణ చేసి నా దగ్గర తీసుకొని వస్తే వితిన్ 10 రోజులలోనే వాళ్ళందరూ కూడా 5 లక్షల ప్రమాద బీమా కల్పిస్తూ వాళ్ళకు మనోధైర్యం నింపాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాను. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని తీసుకొని వాళ్ళ ప్రమాద బీమా చేయించుకోవాలని చెప్పి కూడా నేను నా సందర్భంగా వాళ్ళని కోరుతున్నాను. దీనికి లోకల్గా ఉన్నటువంటి బిఆర్టీయు కార్మిక సంఘాలు అందరూ కూడా దీన్ని పబ్లిక్కు తీసుకెళ్లి వాళ్ళకి అవగాహన కల్పించి నా దగ్గరికి తీసుకొచ్చినట్టయితే, వాళ్ళు సబ్మిట్ చేసినట్టయితే తక్షణమే వాళ్ళకి నేను ప్రమాద బీమా నా సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తాను. కేటీఆర్ గారు ఏది ఆదేశిస్తే దాన్ని తూచా తప్పకుండా నేను పాటిస్తూ ఉన్నాను. గత కరోనాలో కూడా కేసీఆర్ గారు ఒకటే ఆదేశించారు, వాళ్ళు మన దగ్గరకు వచ్చి అడగడం కాదు, మనమే వాళ్ళ అది సమస్య తెలుసుకొని వాళ్ళకి పోయి సహాయం చేస్తేనే మనం మానవత్వంగా ఉన్నట్టని ఒకటి వచ్చారు. దానిని నేను తీసుకొని 2020 కరోనా టైంలో దాదాపు మల్లాపురం డివిజన్ ఉన్న ప్రతి ఒక్కరికి నా వంతు సహాయంగా ఏది అవసరం పడితే అది అందించాను. దాంతోపాటు సీఎం సహాయ నిధి కూడా నేను 2 లక్షల రూపాయలు కేటీఆర్ గారికి ప్రగతి భవన్లో కూడా అందజేశారు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా ఏది చేయాలని చెప్పేసి ఆదేశిస్తే దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాను. ఇది కూడా కేటీఆర్ గారు చెప్పిన సూచన మేరకే నేను చేస్తూ ఉన్నాను. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ జై తెలంగాణ, జై కేటీఆర్.
సార్, మీరు బీఆర్టీయూ సంఘం అంటున్నారు, అన్ని సంఘాల వాళ్ళు వస్తే మీరు సహకారం చేసే అవకాశం ఉందా?
అన్ని సంఘాల వరకు నా డివిజన్లో ఉన్న పార్టీలకు అతీతంగా ఆ రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల ప్రమాద బీమా నేను కట్టించి వాళ్ళకి ఇస్తానని చెప్తున్నాను. దీనిలో పార్టీలు కాదు, వాళ్ళకు ఆర్థికంగా భరోసా నింపడం, ధైర్యం నింపడం చేసే ప్రయత్నమే అని నాకు ఇందులో పార్టీ కాదు. నాకు ప్రతి ఒక్కరికి నాకు ప్రమాద బీమా కావాలి, చేయించుకుంటామని వాళ్ళు వస్తే బరాబరుగా వాళ్ళకి చేయించి ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సో ఇప్పుడు మల్లాపూర్ అంటే దాదాపు మినీ ఇండియా, ఇక్కడ అన్ని ప్రాంతాల వాళ్ళు వస్తారు. అంటే ఇక్కడ ఓటు ఉన్న వాళ్ళు అంటారా, లేకపోతే ఎలా ఇక్కడ వచ్చి ఉన్న వాళ్ళు నెలలు సంవత్సరాలు అట్లా పరిపతిగా ఎలా తీసుకొని ఇస్తారు?
మా మల్లాపురంలో ఉండాలి, మా మల్లాపురం నివాసుడై ఇక్కడ ఉన్నట్టుంటేనే చేస్తాం. నెలకు దగ్గర ఉండే వాళ్ళకి మాత్రం చేయము. మా దగ్గర మల్లాపురంలో ఉండాలి, వాళ్ళకి ఓటర్ ఉండాలి, ఆధార్ ఉండాలి. వాళ్ళు మా దాంట్లో మమేకమై ఉన్న వాళ్ళకి మాత్రమే మేము వాళ్ళకు ధైర్యంగా ఉంటాం.
మీకు ఇప్పటివరకు అంచనా ఉందా ఇంతమంది ఉన్నారని ఏమన్నా మీకు
చెప్తా ఉన్నారు? దాదాపు ఒక 1000 మంది వరకు కూడా మన డివిజన్లో క్యాబ్ అండ్ డ్రైవర్లు, ఆటో కానీ ట్రాలీ కానీ ట్రాన్స్పోర్టేషన్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు అంటున్నారు. 1000 ఉన్నా 2000 ఉన్నా ఎంతమంది ఉన్నా నేను ఒక అడుగు కూడా ఎన్కేసేది లేదు. కేటీఆర్ ఆదేశించారు, నేను దాన్ని పాటిస్తాను.
అంటే ఒక సంవత్సరం పీరియడ్ సార్, ఇది ఎన్ని సంవత్సరాలు ఉండే అవకాశం ఇన్సూరెన్స్?
మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు నా శక్తి మేర వీళ్లకు నేను అందుబాటులో ఉంటాను, నా వంతు సహాయ సహకారం అందిస్తుంటాను. దీన్ని మా లోకల్ మా ఎమ్మెల్యే పూజ్యులు శ్రీ బండారు లక్ష్మారెడ్డి చేతుల మీదుగా వాళ్లకు నేను ఆ బాండ్స్ అనేది అందజేస్తాను.
మల్లాపూర్
ఒకసారి ఇంటికాడికి రా,
డివిజన్లో నివసించే మన అన్న కార్మిక నాయకుడు, కార్మికుల కష్టాలు తెలిసిన నాయకుడు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునే నాయకుడు హమాలీ సీనన్న అంటే రాష్ట్రంలో చాలా మంది తెలిసిన నాయకుడు, కష్టజీవి.
ఇంటికాడికి రా, ఇంట్లో ఇడికి రా, ఇడికి రా, వచ్చిపోరు, ఇడికి వచ్చిపోరు.
అంతో ఆలోచించి పార్టీకి అనుబంధంగా ఉండి పార్టీ ఎలా చెప్తే అలా నడుచుకొని గతంలో కూడా కరోనా టైంలో ఎంతో మందికి డ్రైవర్లు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, లేబర్లు కావచ్చు, మోటార్ రంగం రవాణా మొత్తానికి 2 నెలలు సాధిన ఘనత హమాలి సీనన్నది.
నిల్లు నిల్లే.
ఎందుకంటే ఆయన కార్మికుడు కాబట్టి కష్టాలు తెలుసు కాబట్టి ఆ 2 నెలలు మాత్రం కంపల్సరీ సాధిండు. బియ్యము, నూనెలు, పప్పులు అన్నీ పంచిపెట్టు మేము అప్పుడు సంతోషంగా 2 నెలలు బతికినాము. అలాగనే ఇప్పుడు కూడా కేటీఆర్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క డ్రైవర్కు రవాణా రంగం నుండి అందరికీ మీరు ఇన్సూరెన్స్ చేపియాలి. ఎందుకంటే మనం గతంలో చేసినాము, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి డ్రైవర్లకు ఇన్సూరెన్స్ చేపిస్తలేదు. సీనన్న మీరు చేపియాలనగానే ముందుకొస్తే నేను చేపిస్తా ఇన్సూరెన్స్ అని ముందుకొచ్చిన హమాలి సీనన్న గారికి మా డ్రైవర్ల తరఫున మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి నాయకుడు దొరకడం సంతోషం. ఇలానే ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని మా డ్రైవర్ల రంగం నుండి మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ మన వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మరియు న్యూ ఇయర్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము మన అమాలి సీనన్న దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మన ట్యాక్సీ రంగానికి ప్రమాద బీమా గురించి కేటీఆర్ ఆదేశాల మేరకు ఈరోజు అన్న దగ్గరికి వస్తే నేనున్నా మీకు రండి అని చెప్పేసి ఫోన్ చేయంగానే మిమ్మల్ని ఇంటికి రమ్మని మాతో మాట్లాడి ఈ సమస్య ఏంటి అని అంటే, అన్న ఇట్లా ప్రమాద బీమా గురించి మన కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవడం లేదు, మీరు కొంచెం దీన్ని దృష్టిలో తీసుకోవాలని అంటే సరే తమ్ముడు రండి అని చెప్పేసి మన అన్న ఇక్కడ మన ఇంటి దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నతో మాట్లాడి ప్రతి ఒక్క ట్యాక్సీ కానీ, ఆటో కానీ, డీసీఎం కానీ, క్యాబ్ కానీ ప్రతి ఒక్కరికి మన మల్లాపూర్ డివిజన్లో ఎంతమంది డ్రైవర్లు ఉన్నా నేను వెనకడుగు వేసేది లేదు అని ముందుకొచ్చి మాకు అభయం ఇవ్వడం జరిగింది. అటువంటి సీనన్న గారికి మేము హమాలి సీనన్న అంటే పిలిస్తే పలికే నాయకుడు. మన మల్లాపూర్లో అన్న అంటే తెలియని వారు లేరు. రాష్ట్రంలో కూడా హమాలి సంఘానికి కూడా చాలా వరకు హెల్ప్ చేస్తున్నారు. ఇటువంటి అన్న అంచెలంచెలుగా ఎదగాలని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చి మాకు ప్రమాద బీమా చేపిస్తున్న అన్నకి చాలా కృతజ్ఞతలు. మేము ఎప్పటికీ అన్న వెన్నట్టి ఉంటామని మా ట్యాక్సీ యూనియన్ తరపున మేము అన్నకు హామీ ఇస్తున్నాం.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మన తెలంగాణ ప్రజలందరికీ. ఈరోజు మేము ఏదైతే మన అమాలి సీనన్న, మల్లాపూర్ అమాలి సీనన్న గారు ఉన్నారో, మా డ్రైవర్లకు ఆదుకోను. ఇంతకుముందు కూడా కరోనా టైంలో ఒక దగ్గర దగ్గర ఒక 250 మందికి ఆ రోజులలో మమ్మల్ని ఆదుకున్నాడు. ప్లస్ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆటోల మీద దెబ్బ పడ్డది, క్యాబ్ డ్రైవర్ల మీద దెబ్బ పడడంతో ఫ్రీ బస్సులు పెట్టి ఇవన్నీ దెబ్బపడి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా ఇవన్నీ దెబ్బతీయడంతో ఇన్సూరెన్సులు కట్టలేక, ఈఎంఐలు కట్టలేక ఉన్న పరిస్థితిలో కొద్ది గొప్ప ఏదైతే ప్రమాదం జరిగినప్పుడన్నా ఇంటికి కొంచెం అండగా ఉండాలని మేము అన్నను వచ్చి కోరినాము. కోరడంతో అన్న సానుకూలంగా స్పందించి మాకు ఏదైతే తన కేటీఆర్ గారు ఆదేశాలు ఇచ్చారో వారికి ఆదేశాల మేరకు నేను ముందుంటా తమ్మి మీ అందరితోటి అనే ఉద్దేశంతో మీకు 5 లక్షల బీమా నేను చేపిస్తా, ఎంతమంది అయినా సరే మన మల్లాపూర్ డివిజన్లో ఎంతమంది ఉన్నా సరే నేను 5 లక్షల బీమా నేను చేపిస్తా అని ముందుకు రావడం అన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంతకుముందు చాలాసార్లు మా క్యాబ్ డ్రైవర్లను ఇప్పుడైతే కాదు, ఇంతకుముందు చాలాసార్లు కరోనా టైంలో దగ్గర దగ్గర 2-3 నెలలు మమ్మల్ని సాధిండు అన్న. ఒక 200 కుటుంబాలను మమ్మల్ని సాధిర్రు. ఇవి ఇంకా కార్మిక క్యాబ్ డ్రైవర్లే కాదు, ఆటో డ్రైవర్లకు కూడా తోడుకుంటాడు. వారితోటి అమాలి ఉన్న వాళ్ళు కార్మిక భవన కార్మికులు కానీ, అమాలి కార్మికులు కానీ, ఇంకా చాలామంది తోటి అందరు కార్మిక నాయకుడిగా పనిచేసింది కాబట్టి వారికి కార్మికుల బాధ అనేది ఏందనేది తెలుసు.
సంఘాలకు.
కాబట్టి ఆయన నిరుపేద కుటుంబాలకు తోడుగా ఉంటాడు. ఇటువంటి నాయకుడు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనం మీటింగ్ పెట్టుకునే కారణం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కేసీఆర్ ప్రజలందరినీ గుండెల్లో ఏ రకంగా పెట్టుకొని చూసుకున్నాడో చాలా సంతోషంగా ఉండేది. ఆ రోజుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బందుల మీద ఇబ్బందులు అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓలా ఊబర్ అంతకుముందు, తర్వాత ఫ్రీ బస్సులు పెట్టి ఆటో రంగానికి కుబేలు పడేసి కింద ఇబ్బంది పెట్టే పరిస్థితి చేసింది. కానీ ఈరోజు అది దృష్టిలో ఉంచుకొని కేటీఆర్ గారు మనకు కార్మిక రంగాలకు కానీ ఆటో కార్మికులకు కానీ డ్రైవర్లందరికీ ఒక బీమా ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకొని సిరిసిల్లలో మొదలుపెట్టి అదే రకంగా పలు డివిజన్ల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరంగా అందరికీ దిశానిర్దేశం చేయడం వల్ల మన ఉప్పల్లో ఉన్న ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో అమాలి సీనన్న మల్లాపూర్ డివిజన్ నుంచి కార్మికులందరికీ బీమా ఏర్పాటు చేస్తాను, పూర్తిగా నా బాధ్యత ప్రకారంగా చేస్తాను, ఎంత అని లిమిట్ లేకుండా 1000, 2000, 3000 అనుకోకుండా అన్లిమిటెడ్గా అందరి ప్రమాద బీమా ఏర్పాటు చేసి వాళ్లకు అండగా నేను ఉంటాను అని అమాలి సీనన్న ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయానికి అమాలి సీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆల్ మెంబర్కి గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఇందులో మనకు ఇంపార్టెంట్ ఏంటంటే అమాల్ శ్రీనా గారు చాలా ఇంట్రెస్ట్ చూపించి డ్రైవర్ల మీద చాలా జాలితోటి డీసీఎం డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడి పేద కుటుంబాలుగా రెంటు కట్టుకోలేక ఏమైనా కాలు చెయ్యి ఇరిగి ఇబ్బంది పడే రోజుల్లో, హాస్పిటల్కి కూడా డబ్బులు లేని రోజుల్లో ఈరోజు అమాలి శ్రీనా గారు ముందుకు వచ్చి డ్రైవర్లకు అందరికీ ఇన్సూరెన్స్ చేస్తారనడం చాలా సంతోషకరమైన విషయం. మల్లాపూర్లో నేను కూడా మల్లాపూర్ ట్రాన్స్పోర్ట్ వైస్ ప్రెసిడెంట్ను, దానికి కూడా నేను ముందుకు వచ్చి డీసీఎంలు కానీ ఆటో ట్రాలీలు కానీ ముందుకు వచ్చి ఇన్సూరెన్స్ చేపిస్తున్నందుకు అన్నగారికి చాలా ధన్యవాదాలు. మన అందులో మన ఎమ్మెల్యే గారితో సహాయం కూడా తీసుకుని ఎమ్మెల్యే గారు కూడా ముందు తెలుసు ట్రాన్స్పోర్ట్ ముళ్ళు అనేది చాలాసార్లు కూడా ముందుకు వచ్చి నేను ఏదైనా చేస్తాను బండ్ల వాళ్ళకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మన తరపున ఎమ్మెల్యే గారు, సీనన్న గారు డ్రైవర్లకు ఇంతమంది ముందుకు వచ్చి సహాయం చేసినందుకు ధన్యవాదాలు.
నేను Shiva hotel auto stand union president మాట్లాడుతున్నాను. నా చిన్ననాటి మిత్రుడైనటువంటి హమాలి సీనన్న గారికి టికెట్ ఇస్తే మేము అంతా సహకరించడానికి రెడీగా ఉన్నాము. మాకు కరోనా టైంలో కూడా అందరికీ సరుకులు కానీ, బియ్యం కానీ, మందులు అన్నీ పంపిణీ చేసినారు. ఈ కేటీఆర్ గారి పిలుపు మేరకు డ్రైవర్లందరికీ ప్రమాద బీమా 5 లక్షల రూపాయల స్కీమ్ను కట్టడానికి సీనన్న అంగీకరించినారు. ఆటో డ్రైవర్లు కానీ, డీసీఎం కానీ డ్రైవర్స్ అందరికీ చేపిస్తానని దాన్ని మేము స్వాగతిస్తున్నాము. సీనన్న గారికి టికెట్ ఇస్తే గెలిపించడానికి మేమందరము మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాము. నా పేరు Narahari Goud, Shiva hotel auto union president.